ధనుస్సు రాశి వారు చైత్రమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డ, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి. పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి వీరి రాశాధిపతి ఆరవ స్థానంలో వృషభ రాశిలో శత్రుస్థానంలో సంచారము చేయడము కొద్దిపాటి యోగం అనుకోవచ్చు, కొద్దిపాటి ఇబ్బందికరం అనుకోవచ్చు అని రెండింటిని గమనించగలగాలి. అలాగనే వీళ్ళకు తృతీయంలో శని భగవాను సుక్షేత్రకారకుడు, అర్ధాస్తమ కుజుడు, కుజుడు బుధుడు రాహు సంచార స్థితి ఉండడం ఒకవైపు కుజదోష ప్రభావంగా పరిగణించే పరిస్థితి ఉంటుంది. పంచమ స్థానంలో రవి శుక్ర సంచార స్థితి, ఆరవ స్థానంలో గురు సంచార స్థితి, రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దృఢమైన సంకల్పం కలిగి వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ప్రపంచ వ్యాప్తంగా వీరు ప్రసార మాధ్యమంలో ఎక్కువ పనిచేసేవారు ఈ ధనుసు రాశి జాతకులు. ఏదైనా ఒక విషయాన్ని అందరికన్నా మొట్టమొదట తెలుసుకోవాలని, న్యూస్ అనగానే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే ప్రపంచంలో నలుమూలల ప్రతి ఒక్క అంశాన్ని తెలుసుకోవాలి అనే వీరి యొక్క జిజ్ఞాస ఉంటుంది. వీరికి అన్ని కళల యందు ప్రావీణ్యత ఉంటుంది. సంగీతము, సాహిత్యము, నృత్యము, ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ప్రకృతి, పర్యావరణము, ఆధ్యాత్మికత చింతన, ధార్మిక చింతన, సత్ప్రవర్తన, ఆరోగ్య నియమాలు పాటించడంలో ధనుసు రాశి జాతకులు వారికి వారే సరిసాటి అని చెప్పే పరిస్థితి ఉంటుంది. కాకపోతే వీళ్లను తల్లిదండ్రులు అర్థం చేసుకోరు. అన్నదమ్ములు వీరి యొక్క సంపాదన కావాలి, కానీ వీళ్ళ వీళ్ళ యొక్క భావాలతో అవసరం లేదు. వీరి పిల్లలు ఎంతసేపు ఉన్నా మీరు నాకే సొంతము, నీ సంపాదన నాకే కావాలని పిల్లలు ఒకవైపు వీళ్ళను బాధ పెట్టడం, వీళ్ళ భావాన్ని పంచుకునే వారు లేకపోవడం ఇబ్బందికరం. అదే కాకుండా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు సమస్యలు వీరిని మానసికంగా శారీరకంగా కుంగదీసే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో యోగా, ఆసనం, మెడిటేషన్ లాంటివి వీరికి యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆరవ స్థానంలో ఈ నర్మదా నది పుష్కరాల సందర్భంగా వృషభ రాశిలో గురు భగవానుడు శత్రుస్థానంలో సంచారం చేయడం వలన కొద్దిపాటి రుణభయం, రోగభయం, శత్రుభయం, స్థానచలనం లాంటివి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. కనుక మౌనంగా ఉంటూ ధ్యానంగా ఉంటూ మీ మనస్సు ఏదైతే చెప్తుందో దాన్ని పాటించగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సినిమా రంగంలో ఉండబడిన వారు, ప్రచురణ రంగం, electronic media, printing media, YouTube, వాట్సాప్లో పనిచేసే వారందరూ కూడా ఎంతో జాగ్రత్త అవసరమని చెప్పి గమనించాలి. కనుక ఈ అమావాస్య రోజున కాళభైరవ స్వామి వారికి పూజ చేసుకోవడం, వీలైతే నక్షత్రాలు ఇరవై ఏడు కనుక ఈ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి తీయించుకొని ప్రవహించే నీటిలో వేయడం, అలాగే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కల ఉప్పును తులాభారం చేసి నీటిలో కలపడం వలన రాహుదోషం తొలగి శత్రువులు తగ్గిపోయి తంత్ర తాంత్రికపరమైన దోషాల నుంచి మీరు బయటపడతారు అని చెప్పి గమనించాలి.